Praise Lord, good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinamu అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచినట్లయితే, మహాగణుడా, పరిశుద్ధుడైన మా తండ్రి, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడా, ఈరోజు నేను నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ మాటను నీ వాక్యాన్ని మేము ధ్యానించుండగా ఆత్మ సంగములతో చెప్పు మాట చెవుగలవాడు వినుగా కానీ సత్యవాక్య ప్రకారంగా మీరే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరచండి అయ్యా. ఎవరైతే ఈరోజు పుట్టినరోజులు, వివాహ దినోత్సవాలు జరుపుకుంటున్నారో నీ కుమారులకు నీ కుమార్తెలకు నీ కృప దయచేయండి అయ్యా, నీ ఆరోగ్యం దయచేయండి అయ్యా. అలాగే ఎవరైతే ప్రయాణాలు చేస్తున్నారో ప్రభా, వారి ప్రయాణములు అన్నింటినీ సుఖవంతం చేయండి. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో నీ కుమారులకు నీ కుమార్తెలకు నీ జ్ఞానము దయచేయండి, నీ సహాయం దయచేయమని ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరే దీవించి ఆశీర్వదించమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్న మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట రెండో కీర్తన 8వ వచనాన్ని మనం ధ్యానించినట్లయితే, నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు నీకు సొత్తుగాను ఇచ్చేదను అని ప్రభు మనతో మాట్లాడుచున్నారు. ప్రభును అడుగువానికి ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. 100% ఖచ్చితంగా మనం దాన్ని పొందుకుంటాం. నువ్వు అడుగుచున్నప్పుడు ఎలా అడగాలంటే, నువ్వు అడిగింది నువ్వు పొందేసుకున్నావు అన్నట్లుగా ప్రభు మీద అపారమైన విశ్వాసాన్ని కలిగి ప్రభుని వేడుకో, ప్రభుని అడుగు. అది నేను పొందేశాను ప్రభు అని దేవుని అడిగితే ఖచ్చితంగా నువ్వు కోరుకునేది నీ సొత్తు అవుతుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, మార్కు సువార్త 11వ అధ్యాయము 23, 24 వచనాల్లో ప్రభు మాట్లాడుచున్న మాట, ఎవడైనను ఈ కొండను చూచి నువ్వు ఎత్తబడి సముద్రంలో పడవేయబడుమని చెప్పి తన మనసులో సందేహింపక, ఈ మాటను మనం చూడాలి, సందేహింపక తను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల, నమ్మాలి, నమ్మిన ఎడల తను చెప్పినది జరుగునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని ప్రభు మాట్లాడుతున్నారు. మనం అడిగేది ఎటువంటి సందేహం లేకుండా అది నేను పొందేసుకున్నాను ప్రభా, అది నా సొత్తు, అది నేను ఖచ్చితంగా నాదే ప్రభు అని నీ హృదయంలో ప్రభుని విశ్వాసంతో ప్రభు వైపు చూడు, ఖచ్చితంగా అది నీదే అవుతుంది నా ప్రియ సహోదరి సహోదరుడా. అందుచేత ప్రార్థన చేస్తున్నప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లా పొంది ఉన్నామని నమ్మండి, అప్పుడు అది మీకు కలుగునని మీతో చెప్పుచున్నానని ప్రభు మాట్లాడుతున్నారు. నమ్మాలండి, విశ్వసించాలి. అప్పుడే మన పట్ల ఆ నమ్మకము, ఆ విశ్వాసము మన పట్ల కార్యాన్ని దాల్చుతుంది. షిలోహు దేవుని యొక్క మందిరములో అన్న మొదటి సమూయేలు గ్రంథంలో మనం ఈ మాట మనం చూడొచ్చు. మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము 10వ వచనం నుంచి ఈ మాటలు మనకు ఉంటాయి. తన యొక్క చవతి అయినటువంటి పెనిన్నాకి పిల్లలు పుట్టేస్తున్నారు. ఈమెకి పిల్లలు లేవని చాలా వేదనతో చాలా ఏడుస్తూ ఉంది, పిల్లలు కావాలని. అప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని సన్నిధిలో పిల్లలు లేరని ప్రార్థన చేస్తుంది. ఆ ప్రార్థన ఎలా మార్చుకుందో తెలుసండి? మొరగా మార్చుకుంది. మొర, అంగలార్పు, ఏడుపుగా మార్చుకుంది. మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము 10వ వచనం మనం చూసినట్లయితే, బహు దుఃఖాకాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని నన్ను మరువక జ్ఞాపకం చేసుకో, నాకు మగ పిల్లవాడు కాని పుడితే వాని యొక్క తల మీద క్షౌరపు కత్తి, వాడు బ్రతుకు దినములు ఎప్పుడు కూడా లేకుండా నేను వాణ్ణి నీకు అప్పగిస్తాను ప్రభు అని ఆమె దేవుని సన్నిధికి వచ్చి మొరపెట్టుకుంది, ఏడ్చింది, అంగలార్చింది. ఆమె మొర దేవుడు విని ఆమెకు గొప్ప జవాబును ఇచ్చారు. ఆ జవాబే సమూయేలు భక్తుడు. కనుక ఈ మాటలు ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఏదైతే కావాలనుకుంటున్నావో, దేని గురించి అయితే దిగులు చెందుతున్నావో, ఆ పని అవ్వట్లేదని, మా గృహములో ఆ మేలు జరగట్లేదని, వివాహాలు జరగట్లేదని, వాళ్ళని చూసి వీళ్ళని చూసి హృదయంలో కుమిలిపోతున్నావేమో, don't worry. దేవుడు తగిన సమయంలో మిమ్మల్ని హెచ్చించేంత వరకు కూడా ఆయన బలిష్టమైన చేతుల కింద మనం దీన మనస్కులే ఎదురు చూడాలి తప్ప దేనికి కృంగిపోవద్దు. మన దేవుడు అడుగువానికి ఖచ్చితంగా ఇచ్చేవాడు. ఆల్రెడీ ఆయన ఇచ్చేశాడు. ప్రభు ఆమేన్ అనేసాడు నువ్వు అడిగిన దానికి. కానీ మనమే ఆ కార్యం ఇంకా జరగట్లేదని డౌట్ఫుల్గా మనము దేవుని యొద్ద మన హృదయంలో చింతిస్తూ ఉంటాం. దేవుడు అంటున్నాడు, ఆ డౌట్ని ఈరోజే తీసే. నువ్వేమైతే అడుగుతున్నావో దాన్ని ఆల్రెడీ నువ్వు పొందేసుకున్నావమ్మా, పొందేసుకున్నావు నా కుమారుడా అని ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నా. అటువంటి విశ్వాసములో నువ్వు ప్రభు మీద ఆధారపడు. ఖచ్చితంగా నువ్వేమైతే కోరుకుంటున్నావో, వివాహం కావాలని కోరుకుంటున్నావో, ఉద్యోగం కావాలని కోరుకుంటున్నావో, ఉన్నత స్థితికి వెళ్ళాలని కోరుకుంటున్నావో, దేవుని సన్నిధిలో ఇంకా బాగా బలపడాలని కోరుకుంటున్నావో, దేనినైతే కోరుకుంటున్నావో అది నువ్వు సొంతం అవుతుంది. నువ్వు ఊహించవు. నువ్వు ఊహించని రీతిలో నువ్వు ఒకవేళ చిన్నదాన్ని అడుగుతున్నావేమో, దేవుడు నీకు గొప్ప వాటిని దేవుడు నీకు అనుగ్రహిస్తున్నాడు. నీ ఊహకు అందనిది. ఇది నిజమా ప్రభువా, ఇది నాకే జరిగింది ఈ కార్యము అన్నట్లుగా ఆశ్చర్యపోయే రీతిలో దేవుడు నిన్ను ఆశీర్వదింపబోతున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, అడుగు, అడిగి దేవుని సన్నిధిలో పొందుకో.
ఆల్రెడీ నువ్వు దేని కొరకైతే ప్రార్థిస్తున్నావో దాన్ని నేను పొందేసుకున్నాను ప్రభు అని విశ్వసించు. ఒకవేళ దేవుని సన్నిధిలో అడుగుతూ ప్రార్థిస్తుండగా నీ ప్రార్థనను కాస్త మార్చు. ఎట్లా అంటావా? మొరగా పెట్టు, అంగలార్చు, నీకు దేవుడు ఉత్తరం ఇస్తాడు ఖచ్చితంగా 100%. ఆ యొక్క జవాబును, ఆ లేఖను నువ్వు తీసుకుంటావు. ఆల్రెడీ ఆ పని నీ పట్ల నెరవేరిపోయింది. కానీ నీకు దేవుడు రుజువుపరచడానికి ఈ కార్యాలు నువ్వు చూస్తుండగా దేవుడు నీ పట్ల కార్యాలు చేస్తాడు. సహోదరి సహోదరుడా, డౌటు నీలో ఉండకుండా అడుగు ప్రభుని. అది నీదే. నీ ఆలోచన ఖచ్చితంగా సఫలమవుతుంది. నీకు అర్థం అవ్వదు. ప్రభా ఇంత గొప్ప దేవుడువా, నేను చిన్నది అడిగితే, నేను ఒకదాన్ని అడిగితే నాకు వేరే రీతిలో ఇంత గొప్ప ఫలాన్ని ఇచ్చావా ప్రభువా, నేను అడిగేది చిన్నది అడిగాను, నాకు ఎంత పెద్దది ఇచ్చావు ప్రభు అని మనకు అర్థమవో ఆయన చేసే కార్యములు. ప్రభు సన్నిధిలో అడిగితే నీకు అర్థము కాని విషయాలను కూడా, నీకు అర్థము కాని విషయాలు, గూఢమైన సంగతులను కూడా ఆయన నీకు బోధిస్తాడట. యిర్మీయా 33 అధ్యాయం 3వ వచనంలో తెలియపరిచినట్లుగా నీకు అర్థమవ్వని విషయాలు, గూఢమైన సంగతులను కూడా నీకు వివరిస్తానని, అర్థమయ్యే రీతిలో నీకు బోధిస్తానని ప్రభు మాట్లాడుతున్నారు. నన్ను అడుగుము, నీకు ఇస్తాను, అడిగి పొందుకో. ఆయనను అడిగి పొందుకోలేని వారంటూ ఎవ్వరు లేరు నా ప్రియ సహోదరి సహోదరుడా. కాస్త అటు ఇటు టైం పట్టొచ్చేమో, అంతేగాని అడిగి నేను దేవుని యొద్ద నుంచి ఇది పొందుకోలేదు అనేవాళ్ళు ఒక్కరిని చూపించు, ఒక్కరు కూడా మనకు కనబడరు. ఖచ్చితంగా వారు పొందుకునే ఉంటారు. వారికి తెలియదు, దేవుడు వారి వెనువెంట ఉండి కార్యాలు చేస్తూనే ఉంటాడు. దేవుడు నీ పట్ల నీ వెనువెంట ఉండి నువ్వు పెట్టే ప్రార్థన, నువ్వు చేసే మొర, నువ్వు చేసే అంగలార్పును దేవుడు ఖచ్చితంగా చూశాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆమేనని ప్రభు చెప్పాడు. దాన్ని మీరు పొందేసుకున్నారు ఆల్రెడీ. కానీ దాని కొరకు వేచి వేచి ఉండండి. అది ఇంకా నాకు రావట్లేదు, నేను పొందుకోవట్లేదని కంగారు పడిపోవద్దు. తగిన సమయంలో దేవుడే మనకు అంతు చిక్కని రీతిలో దాన్ని రివీల్ చేస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. God bless you.